Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈ వీడియోలో నేను ఒక అద్భుతమైన టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోని చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనోని పర్ఫెక్ట్గా అర్థం చేసుకోవాలి, ఎలా అప్లై చేసి మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. దానికంటే ముందుగా ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నిజంగా మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి, మేనిఫెస్టేషన్ చేసి మీ కోరిక ఏదైనా సరే, అది డబ్బు అవ్వచ్చు, కారు అవ్వచ్చు, బిల్డింగ్ అవ్వచ్చు, పెద్ద పెద్ద విల్లా అవ్వచ్చు, ఏదైనా మీరు సొంతం చేసుకోవచ్చా? లేదంటే మంచి ఆరోగ్యం అవ్వచ్చు, మీరు పొందవచ్చా మేనిఫెస్టేషన్ చేసి? నిజంగా మేనిఫెస్టేషన్ చేస్తున్నారు అని మీరు అనుకుంటున్నారా? పర్ఫెక్ట్గా మేనిఫెస్టేషన్ చేస్తున్నారా అనే విషయాలపైన ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఇప్పటి వరకు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో ఆ విషయాన్ని పక్కన పెట్టండి. గతాన్ని మీరు మార్చలేకపోవచ్చు, కానీ భవిష్యత్తుని, మీ భవిష్యత్తుని యూనివర్స్ యొక్క సహకారంతో మీరు మేనిఫెస్టేషన్ చేసుకుంటూ మీ భవిష్యత్తుని మీరు మార్చుకోగలరు అనే విషయాన్ని మాత్రం మీరు ముందు నమ్మండి. మీరు ముందు ఏదైతే గోల్ పెట్టుకుంటున్నారో, మీరు ముందు ఏదైతే కావాలనుకుంటున్నారో దానిని మనసా వాచా కర్మణ యద్భావం తద్భవతి ఇనే పదాలు నమ్ముతూ అది మీకు జరిగి తీరుతుంది యూనివర్స్ సహకారంతో అని మీరు ఒక నమ్మకాన్ని కలిగి ఉండండి. మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు మీ కోరికను నెరవేర్చుకోవాలి అని మీరు తపన చెందాలి. ఈ తపన అనేది ఎలా ఉండాలంటే, అది లేకపోతే మీకు ఇక ఏమీ లేదు, మీరు దాన్ని అట్రాక్ట్ చేసి తీరాలి అనే తపన, ప్రతి సెకండు దాని గురించి ఆలోచించడం, మీరు కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా మీ గోల్ వైపే మీ ఫోకస్, మీ బ్రెయిన్ పరిగెడుతూ ఉండాలి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు పెట్టుకున్న మేనిఫెస్టేషన్ మీరు సొంతం చేసుకోవాలి, మీ కోరిక నెరవేర్చుకోవాలి అంటే మీరు జనరేటర్గా మారిపోవాలి. అంటే ఆ కోరికని జనరేట్ చేయాలి, యూనివర్స్లోకి ఆ కోరికని పంపించాలి. అది ఎలా పంపించాలి అంటే చూడాలి. మీరు పెట్టుకున్న గోల్, ఫర్ ఎగ్జాంపుల్ కోటి రూపాయలే మీ గోల్ అయితే, మీరు కోటి రూపాయలు మేనిఫెస్టేషన్ చేస్తుంటే దాన్ని మీరు చూడాలి. ఎట్లా చూడాలి? ఫిజికల్గా మీరు చూడలేకపోతే ఆన్లైన్లో కరెన్సీ రూపంలో చూడాలి. మీ కళ్ళ ముందు పదే పదే కనిపించాలి మీరు పెట్టుకున్న గోల్. ఫర్ ఎగ్జాంపుల్ అది కోటి రూపాయలు అయితే.
ఆ పెట్టుకున్న గోల్ని మీరు ఇష్టపడాలి. లైక్ it, మీరు ఇష్టపడాలి. ఆ ఇష్టపడిన దానిని మీరు దానిని కావాలి కావాలి ఒక్కసారి ఇష్టపడ్డారు అంటే మీకు అది కావాలి అనే తపన కలగాలి, వచ్చింది అని ఫీల్ అవ్వాలి. గుర్తుపెట్టుకోండి, కోరికని పదే పదే అదే పని మీద ఇంకా వేరే ఆలోచనే రాకుండా అంత అద్భుతమైన తపన చెందాలి మీరు పెట్టుకున్న గోల్ వైపు. ఏదో నేను సింపుల్గా మేనిఫెస్టేషన్ చేసేస్తున్నాను, ఉదయాన్నే లేచి పదే పదే చెప్పుకుంటున్నాను అంటే సరిపోదు. మీరు పెట్టుకున్న గోల్ వైపు ఒక అద్భుతమైన తపన, ఒక ఇది లేకపోతే నాకు జరగదు అనే ఆలోచన మీ మనసులో నుంచి యూనివర్స్లోకి ఒక ఎనర్జీ రూపంలో పంపించాలి. ఇక యూనివర్స్ కూడా ఇది కంపల్సరిగా ఇచ్చి తీరాలి అనే డిసైడ్ అయ్యేంత విధంగా మీ ఎనర్జీని యూనివర్స్లోకి పంపించాలి. ఎప్పుడైతే మీరు యూనివర్స్లోకి మీ కోరిక గురించి పదే పదే ఆలోచనల్ని ఒక ఎనర్జీ రూపంలో పదే పదే పంపిస్తూ ఉంటారో, యద్భావం తద్భవతి అనే దాన్ని ఫీల్ అవుతూ అప్పుడే మీరు నిజమైన మేనిఫెస్టర్గా మారుతారు. ఒక్కసారి మీరు రియల్ మేనిఫెస్టర్గా మారారు అంటే ఎటువంటి కోరికైనా సరే మీ కళ్ళ ముందు కనబడాల్సిందే, మీకు అది మీ జీవితంలోకి వచ్చి తీరాల్సిందే. ఈ కోరిక నెరవేరడంలో ఒక గోల్డెన్ రూల్ ఉంటుంది. అదేంటంటే మీ కోరిక యొక్క ఎనర్జీ, మీ ఆలోచన యొక్క ఎనర్జీ, మీ మీరు మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు ఆ రెండు మ్యాచ్ అవ్వాలి. కోరిక యొక్క ఎనర్జీ, మీరు పంపించే ఆలోచన యొక్క ఎనర్జీ, ఈ అన్నీ కూడా ఈ రెండు ఎప్పుడైతే మ్యాచ్ అవుతాయో ఆటోమేటిక్గా ఆ కోరిక ఎంత పెద్దదైనా సరే యూనివర్స్ సహకారంతో మీకు వచ్చి తీరుతుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు యూనివర్స్లోకి ఎనర్జీని ఏదైతే పంపిస్తారో అదే మీకు తిరిగి ఇస్తుంది యూనివర్స్. మీరు కోటీశ్వరులు అవ్వాలి అని చెప్పేసి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీతో మీరు యూనివర్స్లోకి పంపిస్తే దానికి ఎస్ అని చెబుతుంది యూనివర్స్ రెడీగా ఉంటూ. మీరు గనక నేను అసమర్థుణ్ణి, ఏమీ కాదు, నా వల్ల ఏమీ చేత కాదు అనే ఎనర్జీనే పంపిస్తే యూనివర్స్లోకి దానికి కూడా ఎస్ అంటది. గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే యూనివర్స్లోకి ఎనర్జీతో పంపిస్తూ ఉంటారో ప్రతి దానికి ఎస్ అంటుంది. కాబట్టి మేనిఫెస్టేషన్ చేసేవాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మంచిగానే పాజిటివ్గానే మేనిఫెస్టేషన్ చేయండి. ఎటువంటి నెగిటివ్ ఆలోచనల్ని, నెగిటివ్ ఎనర్జీని యూనివర్స్లోకి పంపించకుండా. అంటే దీని అర్థం యూనివర్స్ దేన్నైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. కాకపోతే మీరు దేనినైతే కావాలి, దేనినైతే అట్రాక్ట్ చేయాలి అని ముందు మీరు డిసైడ్ అవ్వండి. అది మంచా చెడా, మంచి వైపే పాజిటివ్ ఎనర్జీని పాస్ చేయండి. ఆటోమేటిక్గా మీకు మంచే జరిగేటట్టు యూనివర్స్ మీకు బ్లెస్సింగ్ ఇస్తుంది.
ఇక్కడ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి. మీరు ఇంటర్నల్గా మీ మైండ్లో దేని గురించి అయితే పదే పదే ఆలోచిస్తారో అదే మీరు మీ భవిష్యత్తులో మీ కళ్ళ ముందు పొందుతారు. కాబట్టి మీ మైండ్లో ఆలోచించే ఆలోచనలు అంటే ప్రొజెక్టర్, మీ మైండ్లో మీరు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో అవన్నీ మంచిగా పాజిటివ్గా మీకు కావలసినవిగా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే అదే మీరు మీ భవిష్యత్తులో పొందుతారు కాబట్టి. మీరు యూనివర్స్ని కనుక కరెక్ట్గా అడిగే విధంగా అడిగారు, కోరే విధంగా కోరారు, పర్ఫెక్ట్గా మేనిఫెస్టేషన్ చేశారు అంటే ఎటువంటి కోరికైనా అది ఎంత పెద్దదైనా సరే మీ దృష్టిలో అది పెద్దదవ్వచ్చు, కానీ యూనివర్స్ దృష్టిలో అది చాలా చిన్నది. కాబట్టి మేనిఫెస్టేషన్ పర్ఫెక్ట్గా చేయండి, పదే పదే తపన చెందండి. ఎలాంటి కోరికైనా, ఎంత పెద్ద కోరికైనా సరే మీకు జరిగి తీరుతుంది, మీ కళ్ళ ముందుకు వచ్చి తీరుతుంది మీ భవిష్యత్తులో. ఈ యూనివర్సల్ సబ్జెక్ట్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఏదో మేనిఫెస్టేషన్ చేసేస్తున్నాము, రావట్లేదు, కోరిక తీరట్లేదు అని పదే పదే ఫీల్ అవ్వకుండా పర్ఫెక్ట్ మేనిఫెస్టేషన్ ఎట్లా చేయాలి, మీ కోరికని మీ వైపు, మీకు కావలసిన కోరిక వైపు మీ ఆలోచనని ఎలా పంపించాలి అనే విషయాన్ని అర్థం చేసుకోండి. ఇంకా దీని గురించి క్లారిటీ కావాలి, మేనిఫెస్టేషన్ పర్ఫెక్ట్గా చేయాలి, మీ ఆలోచనలు ఎలా ఉండాలి అంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. మేనిఫెస్టేషన్ అనేది మీరు అనుకున్నట్టు ఏదో చిన్న వర్డ్ అనుకుంటారు, కానీ దీనిని పర్ఫెక్ట్గా అప్లై చేయడం అనేది ఒక గొప్ప విషయం. అలాగని కష్టం కాదు. పర్ఫెక్ట్ వేలో కనుక మేనిఫెస్టేషన్ చేశారంటే ఎటువంటి కోరికనైనా నెరవేర్చుకోవచ్చు, తీర్చుకోవచ్చు. నా పేరు విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకొని మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.